బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా నంద్యాల పట్టణంలోని ఇండోర్ స్టేడియం నందు జూన్ నెల 2వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు మండల స్థాయి యోగా పోటీలు నిర్వహిస్తున్నట్లు ఆయుష్ హెల్త్ ఆఫీసర్ యశోధర తెలిపారు. నంద్యాల పట్టణంలోని ఇండోర్ స్టేడియం నందు జూన్ 2వ తేదీ నుండి 7వ తేదీ వరకు మండల స్థాయి యోగా పోటీలు నిర్వహిస్తున్నట్లు జిల్లా ఆయుష్ మెడికల్ ఆఫీసర్ యశోధర తెలిపారు. జిల్లాలోని అన్ని మండల కేంద్రాలలో యోగా పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అన్ని వయస్సుల వారికి వివిధ కేటగిరీల్లో పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మండల స్థాయిలో గెలుపొందిన వారు జిల్లా స్థాయి పోటీల్లో పాల్గొంటారని తెలిపారు. ఆసక్తి గలవారు ఆధార్ కార్డు, స్వీయ ఆరోగ్య ధృవీకరణ పత్రంతో హాజరు కావాలని తెలిపారు.
యోగాంధ్ర 2025 సందర్భంగా విలేజ్ లెవెల్ కాంపిటీషన్స్ కంప్లీట్ అయ్యాయి నిన్నటితో. మండల్ లెవెల్లో 2వ తేదీ నుంచి 7వ తేదీ వరకు ప్రతి మండలం హెడ్ క్వార్టర్లోనూ కాంపిటీషన్స్ జరుగుతాయి. ఈ కాంపిటీషన్స్లో ఆసనాలు, సూర్య నమస్కార ఛాలెంజ్, ప్రాణాయామము, meditation and paints, yogic paints, skits, dramas, ఇలా పోస్టర్ కాంపిటీషన్స్, ఇలా ప్రతి ఫీల్డ్లోనూ కాంపిటీషన్స్ ఉంటాయి. నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి యోగా ఔత్సాహికులు, శిక్షణ పొందిన సాధకులు వీరందరూ ఈ కాంపిటీషన్స్లో పాల్గొని దీనిలో విజేతలైన వారికి డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్ ఉంటాయి. అందులో విజేతలైన వారిని స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్కి పంపుతాము. అంటే 10 to 18 years junior group, 18 to 35 years middle age group, 35 above senior group. So లేడీస్కి లేడీస్కి సపరేట్గా జరుగుతాయి, జెంట్స్కి జెంట్స్కి సపరేట్గా జరుగుతాయి. సో లేడీస్ నుంచి విన్నర్ తీసుకుంటారు, జెంట్స్ నుంచి విన్నర్ తీసుకుంటారు. మూడు కేటగిరీస్లోనూ అలాగే తీసుకుంటారు. గ్రూప్ యోగా పర్ఫార్మెన్స్ కూడా ఉంది, ఫ్యామిలీ యోగా పర్ఫార్మెన్స్ కూడా ఉంది. సో కాంపిటీషన్స్కి వచ్చే వాళ్ళు డేట్స్ అనౌన్స్ చేసాము. సో ఈ డేట్స్ ప్రకారము ఆధార్ కార్డు, అలాగే మీరు హెల్తీగా ఉన్నారని ఒక డిక్లరేషన్ ఫామ్ ఒకటి కావాలి. అలాగే డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తే దానికి మార్క్స్ ఉంటాయి. స్టెబిలిటీ ఇన్ ఆసనాకి మార్క్స్ ఉంటాయి. అలాగే ఎంత టైం మీరు ఆ ఆసనంలో ఉండగలరు అనే దానికి మార్క్స్ ఉంటాయి. అలాగే ఆసనా నుంచి రిలీజ్ అయ్యేటప్పుడు మీరు ఎలాంటి పోస్చర్లో రిలాక్స్ అవుతున్నారో దానికి కూడా మార్క్స్ ఉంటాయి. సో అందరూ ప్రతిరోజు ఈ కాంపిటీషన్స్కి ప్రిపేర్ అవ్వండి. అలాగే ప్రతిరోజు యోగాను అభ్యసించి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.